క్రీడలకు srikakulam జిల్లాలో ప్రత్యేకమైన అనుబంధం ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. దేశ చరిత్రలో srikakulam జిల్లా క్రీడల్లో చెరగని ముద్ర వేసుకుందన్నారు. కోడి రామ్మూర్తి ఒలింపిక్స్లో మొదటిసారి పతకం సాధించిన కరణం మల్లీశ్వరి వంటి క్రీడాకారులు srikakulam జిల్లాలో పుట్టినవారే అని తెలిపారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నెలకొల్పడంలో క్రీడల పాత్ర ముఖ్యమైందన్నారు. srikakulamలో కోడి రామ్మూర్తి స్టేడియాన్ని త్వరితగతిన పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. క్రీడలకు సంబంధించి అన్ని రకాల ఛాంపియన్షిప్ పోటీలను srikakulamలో నిర్వహించడానికి తన సహకారం అందిస్తానని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
క్రీడలంటే srikakulam జిల్లాతో ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. చరిత్ర తీసుకుంటే ఒక చెరగలనేటువంటి ముద్ర మన srikakulam జిల్లా క్రీడల్లో వేసుకుంది. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కోడి రామ్మూర్తి గారు కానీ, అలాగే మనకి మొట్టమొదటిసారిగా మన ప్రపంచ స్థాయిలో మనకి ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి కరణం మల్లీశ్వరి గారు కానీ, ఇలా ఎన్నో ఉదాహరణలు మన srikakulam జిల్లా నుంచి పుట్టాయని గర్వంగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అటువంటి జిల్లాలో క్రీడలకి ఎటువంటి కార్యక్రమం జరిగినా సరే పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు నడిపించాలని ఎంతో సహృదయంతో పార్టిసిపేట్ చేసినటువంటి దాతలందరికీ కూడా ఈ జిల్లా వాసుల తరపున మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక మెరుగైనటువంటి సమాజం, ఆరోగ్యమైనటువంటి సమాజం, అలాగే మన భావితరాలు ముందుకు నడిపించాల్సినటువంటి యువత కూడా ఆరోగ్యకరంగా ఉండాలనంటే క్రీడల తాలూకా పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. అది క్రీడాకారులు కానీ, అది ముఖ్యంగా మన పేరెంట్స్ కానీ, లేకపోతే స్కూళ్ళు చెప్పేటువంటి టీచర్స్ కానీ వాళ్ళు రియలైజ్ అవ్వలేక ప్రతి ఒక్కరు కూడా అకాడమిక్స్ మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి వాళ్ళకి సరైనటువంటి మెంటల్ ఫిట్నెస్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ మనం ఇవ్వలేకపోతున్నాము అన్నటువంటి సందేహం చాలా దగ్గర మన సమాజంలో కనబడుతూ ఉంటుంది. ఇప్పటికైనా సరే అటువంటి పొరపాటు ఎక్కడైనా జరిగితే సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు స్కూల్ వ్యవస్థ నడిపించేటటువంటి పెద్దలు, అలాగే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మనందరి మీద ఉన్నదన్నది ఈ కార్యక్రమం ద్వారా మరొక్కసారి గుర్తించాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.